మహాత్మా గాంధీకి మహాత్మా గాంధీకి మహాత్మా గాంధీకి మహాత్మా గాంధీకి మహాత్మా గాంధీకి జాతిపిత మహాత్మా గాంధీ.
జై, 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 జై. మన మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా మేము గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నమస్ ఆర్యవై ఆర్యవైశ్య సంఘం భద్రాచలం టౌన్ మన జాతిపిత మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మన గాంధీ గారి కూరగాయల మార్కెట్ సెంటర్లో విగ్రహానికి పూలమాలతో నివాళులు అర్పించాము. అలాగే మనకి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన ఘనకార్యంగా మన మహాత్మా గాంధీ గారికి మా ఏం చెప్పాలి అర్థం.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
జోహార్, జోహార్, జోహార్.
భద్రాచల పట్టణంలో మార్కెట్ సెంటర్లో ఉన్న గాంధీ విగ్రహానికి ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆయన ఈరోజు మన దేశానికి చేసిన సేవల్ని మర్చిపోకుండా ఆయన్ని స్మరిస్తూ భద్రాచలంలో ఉన్న విగ్రహానికి మేము పూలమాలలు వేయడం జరిగింది. భద్రాచలం పట్టణ మరియు మండల ఆర్యవైశ్య సంఘం తరఫున అధ్యక్షులు కటుకూరు ప్రభాకర్ గుప్తా గారు, అలాగే జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున ఇక్కడ ఈ పూలమాలలు వేయడం జరిగింది.
రోజు మహాత్మా గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని మార్కెట్ కమిటీలో ఉన్నటువంటి మార్కెట్ కొత్త మార్కెట్ పాత మార్కెట్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహం వద్ద పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాం. మీ అందరికీ తెలుసు, మరి జాతిపిత, మరి ఈరోజు ప్రపంచం కూడా యావత్ ప్రపంచం మరి యుద్ధ మేఘాలు కమ్ముకొని యుద్ధాలు చేస్తున్నాయి కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి కూడా. మనందరికీ తెలుసు, రష్యా కానీ, అట్లాగే ఉక్రెయిన్ కానీ, అట్లాగే మరి ఇజ్రాయిల్, లెబనాన్, మరి ఇరాన్, ఇవన్నీ కూడా మరి మన ఇజ్రాయెల్ యుద్ధం మనం చూస్తున్నాం. కాకపోతే ఈనాటి క్లిష్ట పరిస్థితుల్లో మహాత్మా గాంధీ లాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని మరి అందరం కూడా శాంతియుతంగా పరిష్కరించుకోవాలి ఏదైనా కార్యక్రమాలు ఉంటాయి. మరి ఉక్రెయిన్ కానీ, రష్యా కానీ, ఇజ్రాయెల్ కానీ ఆర్థికంగా బలమైన దేశాలు. మరి ఈరోజు ఈ యుద్ధాల వల్ల మనం చూస్తున్నాం, మొన్నటిదాకా పామాయిల్ ఎనభై ఎనిమిది రూపాయలు, ఇవాళ నూట పద్దెనిమిది రూపాయలు అయింది. మరి ఎక్కువ వంట నూనెలు మనకి ఉక్రెయిన్ నుంచి వస్తాయి. ఆ నేపథ్యంలో మరి.